హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చూడబోతున్న ఒక అద్భుత నగరం Gangtok. ఇది సిక్కిం స్టేటు Gangtok క్యాపిటల్ అండి. అసలు ఎంత అద్భుత నగరం అనేసి అంటే ఇది కొండ కోనల్లో లోయల్లో అన్నట్టుగా మా ప్రయాణం అంతా కూడా ముందు వీడియోలో చూశారు కదా, మేము ఈ విధంగా జర్నీ చేసి ఇక్కడ చేరుకున్నాం అనేది. న్యూ జల్పాయిగురి స్టేషన్లో దిగి మన చక్కగా మంచి ఏజెన్సీ జర్నీ లాగా అనిపించింది నాకైతే మాత్రం. మంచి అడవుల్లో నుంచి, కొండల్లోంచి, గుట్టల నుంచి మా ప్రయాణం అంతా చూశారు మీరు ముందు వీడియోలో. అలా ప్రయాణం చేస్తూ ఈ Gangtok సిటీకి చేరుకున్నామండి. ఎంత బాగుందంటే ఇది నేను చూపిస్తుంది నైట్ టైం షాపింగ్ అవుతుందట ఇక్కడ. అంటే నైట్ ఇక్కడ మొత్తం టూరిస్టులు అందరూ ఇక్కడ స్టే చేస్తారు. నైట్ ఫుల్ షాపింగ్ ఉంటుంది. ఎంత షాపింగ్ చేయాలనుకున్నా కూడా చేయొచ్చు. ఇక్కడ మంచి మంచి మనకి స్వెటర్సు, ఇక్కడ చలి ఎక్కువ కాబట్టి వాటికి సంబంధించినవి, వాళ్ళ ట్రెడిషను అన్నీ కూడా ఇక్కడ సేల్స్ అవుతూ ఉంటాయన్నమాట. నైట్ మార్కెట్ ఇది. వచ్చాము. మాకు ఎక్కడికి వెళ్ళినా వర్షం అటు కదా చూసారు, అందరూ రెయిన్ కోట్లతో స్వెటర్లతో ఇలా ఉన్నామంటే ఏంటి అనుకుంటున్నారు. మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి మమ్మల్ని వర్షం వెంటాడుతూ ఉన్నా మేము ఎక్కడ తగ్గేదేలే, వర్షం అయినా కూడా మా పని మేము చేస్తాం అన్నట్టుగా వర్షాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ మేము Gangtok సిటీలో నైట్ 11 గంటలప్పుడు అండి ఇది తిరుగుతున్నాం చక్కగాను. కానీ జనం విపరీతంగా ఉన్నారు. అప్పుడు తెలిసింది ఏంటి ఇంత నైట్ అయిపోయినా కూడా షాపులు కట్టలేదు, ఇలా ఉన్నారు జనం అంటే. అప్పుడు నైట్ మార్కెట్ ఇది, కంపల్సరీగా నైట్ ఎక్కువగా ఇక్కడ షాపింగ్ చేస్తారు, నైట్ ఇలాగే జనాలు ఉంటారు అని చెప్పారు లోకల్ వాళ్ళు. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. ఇదేదో మన ఫారిన్ కంట్రీకి వెళ్ళినట్టుగా ఉంది కానీ మన ఇండియాలో ఉన్నట్లేదు. కానీ ఒక వింత ఏంటంటేనండి, ఇదంతా ఒక హైట్ ప్లేస్. హైట్ ప్లేస్కి 500, 5000 అడుగులు, 7000 అడుగులు హైట్కి వచ్చేసామన్నమాట. ఇంతకన్నా ఇంకా హైట్ ప్లేసెస్ కూడా ఉన్నాయి, నెక్స్ట్ వేలో చూద్దురు కానీ అది. అయితే అంత హైట్ ప్లేస్కి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి అసలు మనం భూమి మీద నేల మీద ఉన్నట్టుగానే అనిపిస్తుంది తప్ప అంత హైట్కి వచ్చామని అస్సలు అనిపించదండి. చూసారు కదా, I love Gangtok. ఇక్కడ మొత్తం టూరిస్టులు సందడే సందడి, అన్ని రాష్ట్రాల వాళ్ళు విదేశీయులు సందర్శించి ఇక్కడ సందడి సందడి చేస్తూ ఉంటారు. ఇదంతా ఫుల్ నైట్ మార్కెట్ అండి. సిటీ ఇది, సిటీలో చాలా అన్నీ ఇలాగే ఉంటాయి కదా, అన్నీ షూట్ చేయలేము కదా. ఇదిగోండి మా ఫ్రెండ్స్ బ్యాచ్, మేము టూర్కి వచ్చిన వాళ్ళు మాకు నలుగురిమి, మిగతా వాళ్ళందరూ ఎటువైపు అటు షాపింగ్లు చేసుకుంటున్నారు. ఇంకా అందరినీ కవర్ చేయలేక ఇక్కడ మా నలుగురమే ఉన్నాము, నలుగురినే కవర్ చేస్తున్నాను. మొత్తం మీకు మొత్తం వీడియోలు అన్నీ కూడా ఇలా రెయిన్ కోట్లతోనే ఉంటాయి, దానికి మీరు సిద్ధంగా ఉండాలి చూడడానికి. ఎందుకంటే ఇక్కడ డైలీ వర్షం పడుతూనే ఉంది, బయటికి వెళ్ళాలి అంటే మాత్రం రెయిన్ కోట్ లేకుండా అస్సలు వెళ్ళడానికి అవ్వదండి. ఎంత బాగుంది కదా. ఆ రైనీని కూడా ఎంజాయ్ చేద్దాం. ఇక్కడ చూసారా ఎలుకబంటి ఉంది ఇక్కడ. దీని గురించి అసలు ఏంటో అక్కడ ఎక్కువగా ఇవి ఈ ఎలుకబంటి విగ్రహాలు, తర్వాత వాటి చిన్న చిన్న టాయ్స్ అమ్మడము, దాన్ని కూడా చూసాము. మరి ఏంటో తెలుసుకోవాలి ఇంకా దీని గురించి. అయితే ఇప్పుడు Gangtok అనేది సిక్కిం స్టేట్లోని Gangtok సిక్కిం క్యాపిటల్ అటండి ఇది. ఇంత బాగుంది కదా. ప్రతి వీధి మీకు చూపిస్తున్నాను, ఏ వీధికి ఆ వీధి చూపిస్తున్నాను. ప్రతి ఏ లైన్కి వెళ్ళినా కూడా ఒక ఫారిన్ కంట్రీకి వెళ్ళామన్న ఫీలింగ్ వచ్చేస్తుందండి, అసలు అంతలాగా బాగుంది. ఓకే, ఇప్పుడు దాకా మీరు చూసింది నైట్ వీడియో, ఇది పగలది చూడండి. పగలు మీరు స్టే చేసిన హోటల్స్ ఇవన్నీ కూడా ఒక అద్భుత సుందర నగరం కొండా కోనల్లో ఉందండి. ఆ నగరమే Gangtok. అసలు ఎంత హైయెస్ట్ ప్లేస్కి వచ్చాము, ఏజెన్సీ ఇక్కడ ఏమి ఉంటుందో ఉండదు అనుకుంటే ఇంత అద్భుత నగరం ఉందని చాలా ఆశ్చర్యం వేసిందండి. ఇంక ఎర్లీ మార్నింగ్ మేము ఇంకా మొత్తం సైట్ సీయింగ్ లోకల్లో ఉన్న ప్రదేశాలన్నీ చూడడానికి మొత్తం ఇంకా బయలుదేరిపోయాము మా బ్యాచ్ అందరం కూడాను. మేము స్టే చేసిన హోటల్ అండి ఇది, మంచి ట్రెడిషనల్గా ఉంది కదా, రాజస్థానీ స్టైల్లో ఉన్నాయి లోపల. ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా. ఇదిగోండి ఆ వీధులు మొత్తం ఇలా ఉంటాయన్నమాట. అసలు ఇక్కడ ట్యాక్సీలు అయితే కుప్పలు తెప్పలుగా, ఒక ఆటో కానీ మోటార్ సైకిల్ కానీ మాకు ఎక్కడా కనిపించలేదు. ఫుల్ ట్యాక్సీలతో సిటీ అంతా కూడా చాలా రద్దీగా, పగలు బయట తిరగడం అంటే చాలా కష్టమేనండి, అలా అనిపించింది మాకైతే మాత్రం. ఇంకేముంది, ఇదిగోండి మా వారు కూడా రెడీగా ఉన్నారు, మాకు వెహికల్స్ బుక్ చేస్తారు, రాబోతున్నాయి. ఈలోగా మీకు ఒకసారి పగలు కూడా మా సిటీ ఎలా ఉంది, ఇక్కడ అదే Gangtok సిటీ ఎలా ఉంది అనేసి మీకు చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉందో, అద్భుతమేనండి, అద్భుత నగరమే ఇది Gangtok మాత్రం. అందరూ చాలామంది డార్జిలింగ్ వెళ్ళి తిరిగి వచ్చేస్తూ ఉంటారు, కానీ అసలు అలా చేయకండి. కంపల్సరీగా మీరు డార్జిలింగ్ వెళ్ళిన వాళ్ళు నెక్స్ట్ పైన అంటే డార్జిలింగ్ కింద ఉంటుంది, ఇంకా పైకి వెళ్ళేసరికి Gangtok ఉంటుంది. Gangtok కూడా సందర్శించడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. డార్జిలింగ్తో ఎవ్వరు వెనక్కి తిరిగి రావద్దు. డార్జిలింగ్ కన్నా చాలా అందంగా ఉంటుంది Gangtok. అందుకే మాకు ఫస్ట్ గ్యాంగ్టాకే తీసుకెళ్ళిపోయారండి. Gangtok తర్వాత నెక్స్ట్ వీడియోస్లో మీరు డార్జిలింగ్ చూడబోతున్నారు. ఎందుకంటే మా ప్రయాణం ఇలా స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చాము మేము. సైట్ సీయింగ్ అని చెప్పాను కదా, ఇక్కడ వివిధ ప్రదేశాలన్నీ చూడడానికి. ఇక్కడ ఒక బౌద్ధ ఆలయం ఉందండి, బుద్ధుని ఆలయము. అక్కడ సందర్శించడానికి వచ్చాము. ఇక్కడ ప్రతిదీ కూడా హిల్ ప్లేస్లోనే ఉంటుంది. ఇలాగ ట్రెక్కింగ్ లాగా మాకు అయిపోయింది. ప్రతిదీ ఇలా ఎక్కి వెళ్ళాలి, ప్రతి చోటకి కూడా అన్ని హైట్లోనే ఉంటాయి, కొండ ప్రాంతం కదండి. ప్రతిదీ కూడా ఈ విధంగా మంచిగా వీళ్ళు ఒక మహానగరం లాగా వీళ్ళు దీన్ని సెట్ చేసుకున్నారు. ఇక్కడ బౌద్ధ అంటాం కదండి వీళ్ళని. వీళ్ళు ఇక్కడ ఈ గుళ్ళోని వాళ్ళకి కార్యక్రమం అయిపోయినట్టుంది, వచ్చేస్తున్నారండి అందరూ ఒకేసారి బయటికి వచ్చేస్తున్నారు. అలాగే ఇదిగోండి బౌద్ధ స్తూపం లోపల ఉంది. బౌద్ధ స్తూపము బౌద్ధాలయము అనేసరికి అక్కడికి వెళ్ళేసరికి ఒక రకమైన మానసిక ప్రశాంతత ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కసారి చూసి నమస్కారం చేసుకుందాన్ని వచ్చేసాము. అది అయిపోయిన తర్వాత ఇంకా కేబుల్ కార్, అదే మన రోప్ వేలో మేము మొత్తం మళ్ళీ రోప్ వే సిటీ మొత్తం పైనుంచి చూడడానికి ఇక్కడ రోప్ వే ఒకటి అరేంజ్ చేశారండి. ఇందులో చాలా ఎక్కువ మంది 10-15 మంది వరకు స్టాండింగ్తో ఇచ్చారు. ఈ విధంగా సిట్టింగ్ ఉండదు దీనికి. టికెట్ మాత్రం 150 రూపాయలు మనిషికి. ఎక్కాము, కానీ భయం స్టార్ట్ అయిపోయింది. నేను ఇంతవరకు ఎక్కిన రోప్ వేలన్నీ మీరు చూశారు.
అదేంటంటే నలుగురిమి ఆరుగురిమి మానసాదేవి, మనకామన అమ్మవారు, నేపాలు, ఇవన్నీ రోప్వేలు అన్నీ చూపించాను మీకు. నేను వెళ్ళిన టూర్స్ అన్నీ కూడాను. ఒక నలుగురిమి మహా అయితే ఆరుగురిమి కూర్చుని ఇందులో ఇంతమందిమి ఇలా ఒక్క చిన్న థ్రెడ్ మీద ఏదో వెళ్ళిపోతుంటే అనిపించి ఏమవుతామో అనిపిస్తుంది. చూడండి, Gangtok సిటీని చూడబోతున్నారు మీరు. అదిగోండి ఆ కొండ ప్రాంతంలో ఆ కొండవారుగా అద్భుత నగరాన్ని వాళ్ళు ఏ విధంగా సెట్ చేసుకున్నారు. అసలు బిల్డింగ్స్ కూడా అసలు మనకి ఎక్కడ మాకైతే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కనిపించలేదు అలాంటి మోడల్ అనమాట. ఇదిగోండి లోయలు ఈ విధంగా అద్భుతం పచ్చగా అసలు నాకైతే చాలా చాలా పక్క ఆనందం ఇవన్నీ చూస్తున్నందుకు. ఈ ప్రకృతి ఇలా ఏర్పడి ఇలా ఉందా ఇక్కడ ప్రకృతి ఇలా అనేసి అనిపిస్తుంది. ఒక పక్క చూస్తే గుండెల్లో భయం, ఇంతమంది ఒకే బాక్స్లో వేలాడుతూ వెళ్ళిపోతున్నామే అనేసి, మరో పక్క భయం కూడాను. ఇది మేము ఇలాగ రోప్వేలో చూస్తున్న ప్రదేశం అండి. ఇది చూస్తారు కదా, కింద సిటీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అసలు పైనుంచి వస్తే సిటీ కనిపించదండి, మొత్తం ఫారెస్ట్లా ఉంటుంది అనమాట. విపరీతమైన వన సంపద అంతా కూడా అక్కడే ఉంది, వృక్ష సంపద అక్కడే ఉంది. ఇదిగోండి మధ్యలో సిటీ ఇలా కనిపిస్తూ ఉంటుంది, ఆ కొండ మీద అలా కనిపిస్తుంది కదా, అలా ఉంటుంది అనమాట. మనకి చక్కగా ఘాట్ రోడ్లు అమ్మట ప్రతి కొండని ప్రతి రోడ్ని మనం టచ్ చేసుకుంటూ హైట్కి వచ్చేస్తాము. ఈ విధంగా ఉంటుంది. చూడండి సిటీ ఎంత బాగుందో. మన హైట్ ప్లేస్కి వచ్చేసరికి కిందకి మనం ఒక హెలికాప్టర్లోంచి చూస్తున్నట్టుగా ఉంది కదా, ఓ డ్రోన్ కెమెరా షూట్ చేస్తున్నట్టు ఉంది కదా చక్కగా. అంటే మేము ఈ రోప్ వేలో నుంచి తీసిన వీడియో అండి ఇది. చాలా అసలు కలర్ కలర్గా ఆ పచ్చటి కొండల మీద ఆ రంగురంగుల భవనాలు ఎంత అందంగా చూడ ముచ్చటగా అసలు చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అదే చెప్తున్నాను, ఎవరైనా డార్జిలింగ్ డార్జిలింగ్ అనుకుని వెళ్ళి వచ్చేస్తున్నారు కానీ Gangtok అస్సలు చూడవలసిన ప్రదేశము Gangtok. దీనికి డార్జిలింగ్ ముందు తగులుతుంది, దానిపైన Gangtok ఉంటుంది. మీరు ఫస్ట్ డార్జిలింగ్ వెళ్ళి వచ్చేస్తున్నారు, అలా చేయకండి. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. Gangtok కంపల్సరిగా సందర్శించాల్సిన కనువిందైన నగరము. పచ్చటి ప్రకృతి ఒడిలో ఆ తల్లిలాంటి ప్రకృతి ఒడిలో ఒక బిడ్డ సేద తీరుతున్నట్టుగా ఉంటుందండి ఇక్కడ చూసేసరికి. ఇదిగోండి మీకు అది ఈ పాటి మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇలా కొండల మీదే నగరం అంతా కూడా ఏర్పాటు చేయబడి ఉంది. ఇదిగోండి ఈ విధంగా దగ్గరగా వచ్చాను చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. కానీ ప్రతి లైన్కి చక్కగా మంచి మంచి రోడ్లు, షాపింగ్ కాంప్లెక్స్లు, వాళ్ళ బిల్డింగ్స్, ఇక్కడ అంతా కూడా tourism, మొత్తం tourism మీద ఆ సిటీ అంతా ఆధారపడి ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కుప్పలు తెప్పలుగా tourism ఇక్కడ జనాలు వచ్చి వెళ్తుంటారండి. మంచి సందర్శన ప్రదేశం. ఆ లోకల్ వాళ్ళకు కూడా వాళ్ళ వృత్తి కూడా అసలు వచ్చిన టూరిస్టులకి వాళ్ళు వెహికల్స్ అరేంజ్ చేయడము, వెహికల్స్ తిప్పడము, డ్రైవింగ్, అందరు డ్రైవర్లు ఎక్కువ కనిపిస్తారు మనకు. వెహికల్స్ అయితే రోడ్లు పట్టవండి, అలా ఉంటాయి. ఇదిగోండి ఇంకొంచెం దగ్గరగా వచ్చాం కదా, ఇంకొంచెం దగ్గరగా చూద్దాం రండి. బాగుంది కదా, ఏ ఒక్కటి కూడా 5-6 అంతస్తులు తక్కువ లేదండి. ఇదిగో సిటీ మీద నుంచి వెళ్ళిపోతుంది బాక్స్, ఈ విధంగా ఉంటుందన్నమాట.
చక్కగా ఈ కొండలోని ఇలాంటి వీధులు రెడీ చేసుకోవడం, ఈ బిల్డింగ్స్ కట్టుకోవడం, బిల్డింగ్స్ అన్నీ కూడా ఒక్కదాన్ని మించి ఒక్కొక్క మోడల్లో ఉండడం, పక్కనే ఇలాంటి ప్రకృతి అమ్మ మనకు తోడుగా ఉన్నట్టుగా ఉండడం. అక్కడికి వెళ్ళి ఎంత తిరిగినా కూడా మాకు ఎక్కడా కూడా నీరసం అలసట రాలేదండి. ఎందుకంటే అది ఒక ఆక్సిజన్ జోన్ కదా. ఈ బిల్డింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో అసలు. అబ్బా అసలు ఎలా కట్టారబ్బా ఇక్కడికి, ఇలా మెటీరియల్ ఎలా తెచ్చుకున్నారు, ఎంత హైట్లోకి, ఎక్కడికి వెళ్ళినా ప్రతిదానికి రోడ్డు, ఎంత హైట్కి వెళ్ళినా రోడ్లు ఉన్నాయి, బిల్డింగ్ మంచి మంచి మోడల్ మోడల్ బిల్డింగ్లు ఉన్నాయి. చూడండి ఇంకో బాక్స్ వస్తుంది మాకు ఎదురుగాను, ఈ పాటి మీకు అర్థమై ఉంటుంది. ఈ విధంగా అనమాట ఉంటుంది అది. ఇందులో 10-15 మంది వరకు ఎక్కించేసి చక్కగా ఈ విధంగా మొత్తం చూపించారు. ఇంకా అక్కడ నుంచి దిగి మేము ఒక హనుమాన్ టాక్ అంటే హనుమాన్ మందిరానికి వచ్చామండి. ఇక్కడ ఇది హనుమాన్ మందిరం. ఇది ఒక హైట్, ఇది కూడా హైట్ ప్లేసే, కొండ మీదకి వచ్చామన్నమాట. ఇక్కడ హనుమంతుని వారి గుడి ఉంది, ఆ గుడి దర్శనానికి వస్తున్నాము. ఎంత బాగుందంటే ఇక్కడ వరకు వెహికల్స్ వచ్చాయి, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. చెప్పాను కదండి అంత హిల్ ప్లేస్ అనేసి, Gangtok అంత హిల్ ప్లేస్. ఎక్కడికి వెళ్ళాలన్నా మీరు ఒక హైట్ ఎక్కాల్సిందే. ఒక హోటల్కి వెళ్ళాలన్నా, ఒక గుడికి వెళ్ళాలన్నా, ఒక షాపింగ్కి వెళ్ళాలన్నా కొంచెం కొంచెం హైట్లోనే ఉంటాయి. వింతగాను అద్భుతంగానూ ఉంటాయి. ఈ విధంగా మేము దర్శనానికి హనుమాన్ టాక్ అంటే హనుమంతుని వారి గుడికి ఈ విధంగా వెళ్తున్నాం. ఇదిగోండి పైకి వచ్చేసాము. పైన గుడి, వెనక మా బ్యాచ్ ఉన్నారు, మా ఫ్రెండ్స్ బ్యాచ్. అదే మొత్తం టూర్ మేము రాజేష్ ట్రావెల్ టూర్కి, రాజేష్ ట్రావెల్కి వచ్చాము కదండి. ట్రావెల్ వాళ్ళు అందరం కూడా ఒక 40 మెంబర్స్. ఆ 40 మెంబర్స్ కూడా మధ్య మధ్యలో ఎక్కడెక్కడ కలుస్తుంటామో, ఎక్కడెక్కడ విడిపోతుంటామో, మళ్ళీ ఇంకా ఎక్కడెక్కడ కలుస్తుంటామో అలా అనమాట. మాకు మంచి మంచి వెహికల్స్లు ఇవన్నీ కూడా తిప్పి తిప్పి చూపించారండి. మొత్తం గుడిలోకి దర్శనానికి వెళ్దాం ఇప్పుడు మనం. ఈ విధంగా గుడి బయట ఈ విధంగా ఉంది. గుడి బయట ఇలాగుంది కానీ గుడి చుట్టుపక్కల కూడా మంచి ప్రకృతే ఉందండి. ఇంకొక విషయం, ఇక్కడ ఈ గుడి అంతా కూడా చూసుకునేది ఆర్మీ వాళ్ళేనండి. ఇదిగోండి చూసారా, గుడి చుట్టూ ఈ విధంగా వనం ఉంటుందన్నమాట. అడవి, అది అసలు మనకైతే అడవిలా అనిపిస్తుంది, వాళ్ళకి మన వనం అనమాట. ఈ వనంలో ఈ విధంగా కట్టారు గుడిని, చాలా చక్కగా నిర్మించారు. మరి ఎన్ని ఏళ్ల క్రితం ఇవన్నీ నిర్మించబడిందో ఈ పట్టణమే కానీ, గుళ్ళే కానీ, గోపురాలే కానీ ప్రతిదీ కూడా మనకి సిటీలో ఎలా ఉంటుందో ఆ కొండల్లో కూడా ఈ విధంగానే ఉన్నదండి. అసలు మన సిటీలో కూడా ఎంత అందంగా, ఎంత నీట్గా, ఎంత చక్కగా అయితే నేనైతే మాత్రం చూడలేదు. చూస్తున్నారు కదా అద్భుత కట్టడాలు ఏవైతే ఏ స్టైల్లో ఉన్నాయో ప్రతిదీ కూడా. ఇక్కడ పక్కన నేపాల్ ఉంది, అడ్డ Gangtok కి పక్కన నేపాల్ ఉంది, అటువైపు చైనా ఉంది, భూటాన్ ఉంది. ఇవన్నీ కూడా ఆ స్టైల్స్ అన్నీ కూడా ఇక్కడ కట్టడాల్లో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ మీరు నెక్స్ట్ వీడియోలో కూడా మీరు అవన్నీ చూడబోతున్నారు. ఈ వీడియో ఇక్కడ Gangtok తర్వాత నేను మళ్ళీ నెక్స్ట్ ఏ ప్రదేశానికి వెళ్ళాను, ఏం చూస్తున్నాను, ఏం అన్నీ కూడా మీకు చూపించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా సిద్ధంగా ఉండండి. ప్రతి వీడియోలో చూపిస్తున్న ప్రతిదీ మీరు అబ్జర్వ్ చేయండి. మీకు కూడా అందులో విహరించిన ఫీల్ వస్తుందండి. ఎంత మనం ఆనందంగా చూస్తే ఆ ఫీల్ కలుగుద్ది మనకి. ఆ పట్టపగలు 12 గంటలు కూడా కొండల మీద చూడండి మేఘాలు కిందకి దిగిపోయినట్టుగా, లేకపోతే కొండే ఆకాశం దగ్గరికి వెళ్ళినట్టుగా, లేకపోతే ఆకాశం కొండ మీదకి వచ్చినట్టుగా ఉంటుందండి. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఆకాశం కొండలు ఏకమైపోతాయి, మబ్బులు మన మీద దిగిపోయినట్టుగా ఉంటుంది. అంటే మరి అంత హిల్ ప్లేస్ కదండి, హిల్ ప్లేస్ హైట్కి వెళ్ళిపోయాము.
7000 అడుగులండి. Gangtok సముద్ర మట్టానికి 7000 అడుగుల ఎత్తులో ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు ఇదిగోండి మేఘాలు చూశారు కదా, ఎంతో హాయిగా అసలు ఎన్ని మనకు కనిపించిన దృశ్యాలు అక్కడ కనిపించేసరికి ఏదో ఆనందం అండి. ఇది ఒక వ్యూ పాయింట్. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా అంత చాలా డిమాండ్ ఈ పాయింట్కి. ఇది చైనా బార్డర్ అటండి కింద ఇదంతా కూడాను. ఇంకా చైనా బార్డర్ నథులా పాస్ కూడా మీకు వీడియో చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో అది చూడబోతున్నారు మీరు. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలు చూడడం వల్ల ఏంటంటే అక్కడికి వెళ్ళలేని వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశంగా నేనైతే భావిస్తున్నాను. కాబట్టి వీడియోలు మాత్రం చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియోలోని మీకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ ఒక్క 20 నిమిషాలు ఈ వీడియో మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అసలు Gangtok ఎలా ఉందో తెలుస్తుంది ఇవన్నీ కూడా కదా. ఇంకా చూడండి, ఇదంతా కూడా పైన ఓపెన్ ప్రదేశం, ప్రదేశం అంతా కూడా ఇలాగ అందరూ సేద తీరుతుంది. చిన్న పాప చూడండి సెల్ ఇచ్చేయమని లాగేస్తుంది అనమాట <laughs> నేను వీడియోలు తీస్తుంటే. ఇది ఒక మంచి వ్యూ పాయింట్ అండి. ఇలా చూస్తున్నాను, ఇలా చూస్తున్న కొంతసేపటికి కనిపించకుండా మబ్బులు వేసేసిందండి. మబ్బులు దిగిపోతాయి అనమాట. అవి మబ్బులు దిగిపోయి చెట్లు పొట్లు ఏం కనిపించవు. ఇంకొకసారి ఇంకా విచిత్రం ఏంటంటే పూర్తిగా క్లోజ్ అయిపోతూ ఉంటుంది, <laughs> అది ఎదుటి మనిషి కూడా కనిపించరు. ఈ విధంగా దర్శనం చేసుకుని మేము వచ్చాం. బయటంతా ఫుల్ ఆర్మీ కంట్రోల్లో ఉంటుంది టెంపుల్ అని చెప్పాను కదా ఫుల్గాను. ఇంకా అక్కడ నుంచి ఇంకా మేము ఇంకా వేరే ప్రదేశానికి వెళ్ళబోతున్నాము. ఇక్కడితో ఇది హనుమాన్ టాక్ చూడడం కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా ఉందండి ఆ లోయల్లో అందాలు ఇవన్నీ కూడా మనకి ఏ విధంగా సహజసిద్ధంగా మనకి ప్రకృతి ఏర్పడినవండి ఇవన్నీను. ఎక్కడ చూసినా ప్రతి కొండ మీద ఈ విధంగా పట్టణం కనిపిస్తుంది. చూస్తారు కదా, అక్కడ పట్టణం కనిపిస్తుంది. ఆ విధంగా ఎక్కడ చూసినా అక్కడ పట్టణాలు ఆ విధంగా కనిపిస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గణేష్ టాక్. గణేష్ టాక్ అంటే గణేష్ టెంపుల్, అంటే హైట్ కొండ మీద టాక్, గ్యాంగ్ టాక్ అనే పేరు ఉంటుంది. ప్రతిదానికి టాక్ అనే వస్తుందండి. హనుమాన్ టాక్, గ్యాంగ్ టాక్, గణేష్ టాక్ ఈ విధంగా ఉంటాయి అక్కడ పేర్లన్నీ కూడాను. ఇప్పుడు మనం వచ్చింది గణేష్ టాక్ అండి. ఇక్కడ గణేష్ టాక్ చూడండి. ఇక్కడ వీళ్ళందరూ కూడా మన ఇండియన్సే కానీ చూడడానికి ఫారినర్స్ లా ఉన్నారు కదా, అంటే పక్కన చైనా ఉంది కదా, కొంచెం పోలికలు ఆ విధంగా వచ్చాయేమో అనిపించింది నాకైతే మాత్రం. గణేష్ టాక్ అనేసి ఈ టెంపుల్కి వచ్చాము. ఇది కూడా కొండ మీదే ఉందండి. ఆ కొండ అంటే ఎక్కలేనంత ఇబ్బంది పడిపోయే అంత అయితే కాదు, దగ్గర వరకు వెహికల్స్ వెళ్తున్నాయి, దింపేస్తున్నారు. ఆ కాస్త మెట్లెక్కి మాత్రం మేము పైకి వెళ్తున్నాము. ఇక్కడ కూడా దైవ దర్శనాలు మంచిగా చేసుకోవచ్చు. హిందుత్వం అంతా చాలా బాగా ఇక్కడ వాళ్ళు డెవలప్ చేశారండి. ప్రతి గుళ్ళే కానీ ప్రతి గుడి కూడా చాలా అందంగా చూడముచ్చటైన కట్టడాలతో ఉంటుంది. ఇదంతా బయట ప్రాంగణం. గుళ్ళో దర్శనాలు అయిపోయిన తర్వాత ఈ విధంగా బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ ఇదంతా కూడా గుడి ప్రాంగణం. కింద చూస్తే పెద్ద పెద్ద లోయలు ఇదిగోండి ఈ విధంగా ఉంటాయన్నమాట. మంచుతో కప్పబడి మేఘావృతమై ఉండడం అంటారు కదా, అదనమాట. మేఘావృతమై ఉంటాయన్నమాట. అంటే మేఘాలే భూమి మీదకి దిగొచ్చాయి అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆకాశం దగ్గరగా ఉంటాయి కదా ఈ కొండలు, మరి అందుకు చుట్టుపక్కల ప్రాంతం నుంచి చూస్తే అక్కడ ఒక సిటీ కనిపిస్తుంది చూడండి. మీకు ఎక్కడికక్కడ ప్రతి కొండ మీద ఒక్కొక్క సిటీ ఈ విధంగా కనిపిస్తూ కనువిందు చేస్తూ మనకు ఆనందాన్ని ఇస్తూ ఆ ప్రకృతిలో సేద తీరుస్తూ ఉంటుందండి. ఇదండి ఇక్కడ గణేష్ టాక్ టెంపుల్ ఈ విధంగా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో.
<laughs> చూస్తున్న కొద్దీ చూడాలని అనిపిస్తుంది. ఇక్కడ సందర్శకులు అయితే అన్ని రాష్ట్రాల కల్చర్ కూడా కనిపిస్తుంది. లోకల్ వాళ్ళకన్నా ఇక్కడ టూరిస్టులు ఎక్కువగా ఉంటారు. చూడండి ఎంత బాగుంది ఇక్కడ టెంపుల్, చాలా బాగుంది కదా. ఈ విధంగా అనమాట. ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా మనం హనుమంతు వారు, తర్వాత గణపతి, ఇలా అందరూ ఉంటారండి. ఇంకా అన్ని దర్శనాలు చేసుకున్నాం మేమైతే మాత్రం. వాతావరణం అయితే మరి ఇంకా చెప్పక్కర్లేదు, చాలా చల్లగా చలిగా చలిగా ఉంది. కొండ మీద ఇలా మేఘాలు దిగుతూ ఈ విధంగా కనువిందు చేస్తూ మాకు ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగించాయి. మీరు కూడా ఈ వీడియోల్ని చూస్తూ మీకు ఆ ఫీల్ రావాలని నా చిన్న ప్రయత్నం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే చాలా మంచి సీనరీస్ అన్నీ కూడా మీరు చూడగలరు. ఈ విధంగా మా టూర్ అయితే మాత్రం Gangtok లోని ఈ విధంగా జరిగింది. ఇంకా నెక్స్ట్ ఏంటి జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు మేము ఇంకా ఏమేమి చూసాము ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మీరు ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయండి మీరు చూడాల్సిన. ఇంకా 14,000 అడుగుల్లో కూడా నాథులా పాస్ ఉందండి, అది కూడా మీరు చూడబోతున్నారు నెక్స్ట్ వీడియోలో. కాబట్టి మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూస్తుంటే గార్డెనింగ్దే, మనం డైలీ గార్డెనింగ్దే కాకుండా వెళ్ళిన టూర్లు కూడా మీకు చూపించాలనేదే నా ప్రయత్నం. అందుకు నేను ఇది మీకు వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, ఇంకా కొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు, మొదటిసారి చూస్తున్న వాళ్ళు అయితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందు తీసుకునే ప్రయత్నం చేస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో కలుద్దాం. మంచిగా మనం గార్డెనింగ్తో పాటు మన ప్రదేశాలన్నీ కూడా మనం ఎంజాయ్.